ఈ నెల ఎనిమిదవ తేదీన విశాఖ జిల్లాలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన విజయవంతం చేసేందుకు అందరూ సమాయత్తం కావాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు ప్రధాని పర్యటన నేపథ్యంలో ఏల మంచుల నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమితులైన ఎమ్మెల్యే సత్యానందరావు స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే సుందవరపు విజయ్ కుమార్ టిడిపి ఇన్ఛార్జ్ ప్రగల నాగేశ్వరరావుతో కలిసి ఆయన సమావేశాన్ని ఏర్పాటు చేశారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ యలమంజిల నియోజకవర్గంలో ఏపీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ వర్చువల్ శంకుస్థాపన చేయనున్న నేపథ్యంలో ప్రధానమంత్రి విశాఖ పర్యటనలో ప్రాధాన్యత సంతరించుకుందన్నారు యలమంజిల నియోజకవర్గంలో ఈ ప్రాజెక్టు నిర్మాణంతో వేల మందికి ఉపాధి లభిస్తుందని అది ఎన్ఈ ప్రభుత్వం ద్వారా సాధ్యమని అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవుతూ రాష్ట్రంలో ఇటువంటి ప్రాజెక్టులు వస్తున్నాయని అన్నారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా చాలా సంతోషం ముందుగా మాట్లాడుతూ మన శాసనసభ్యులు కుమార్ గారు అధికారులు మన ఎన్డీఏ కూటమి నేతలు విషయాలు చెప్పడం జరిగింది మరి ఈనాడు జరుగు రేపు జరగబోయే కార్యక్రమం చాలా ప్రభుత్వమైంది అది కూడా యలమంచిన నియోజక సంబంధించింది యలమంచయోజకం ఉన్న ప్రాజెక్టుకి సంబంధించి ఒక ప్రధానమంత్రిగా మన ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు దేశవ్యాప్తంగా ఈనాడు ఒక గొప్ప కార్యక్రమానికి రేపు శ్రీకారం చుడుతూ ఉన్నారు మీకు ఆ అదృష్టం మీకు కలిగింది ఇది ఒక గొప్ప వరం మరి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు ఎనభై ఐదు వేల కోట్ల వెయిల్ తోటి ఏపీ అనుకో ఎన్టీపీసీ కానీ దీనికి ముందడుగు వేస్తూ ఉన్నాయి ఇంత గొప్ప ప్రాజెక్టు మీ నియోజకవర్గానికి రావడం అది మీ యొక్క ప్రజలందరూ చూసుకున్న పుణ్యం ఇక్కడ ఈ జిల్లాలో మిగతా నియోజకవర్గాల్లో కానీ ఇంకెక్కడ వేరే ప్రాంతాల్లో కానీ అవకాశం రాలేదు చాలా భారీ ప్రాజెక్టు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంపొందించే ప్రాజెక్టు ఎన్నో ఏళ్ళుగా ల్యాండ్ ఎక్వేషన్ చేసి భూమి ఖాళీగా ఉండి ఈనాడు దానికి మోక్షం కలిగి చాలా కుటుంబాలకి ఈ యొక్క నియోజకవర్గం జిల్లాలో అనేక మందికి ఉద్యోగోపాధి అవకాశాలు ఎల్ల రంగాలు కూడా అనుబంధ పరిశ్రమలు కూడా వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా పరిడి వెళ్ళే అవకాశం దగ్గరలోనే మనం చూడబోతూ ఉన్నాం అతి గొప్ప ప్రాజెక్ అతి గొప్ప ప్రాజెక్టుకి ఈనాడు శ్రీకారం చూడుతున్నప్పుడు మన నియోజకవర్గంలో ఉత్సాహం వెళ్ళివేయాలి పండగ వాతావరణం రావాలి అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలి దానికి మీ యొక్క నియోజకవర్గమే నడుము బిగించాలని కోరుతూ ఉన్నాను దీంతో పాటు మరి మీ జిల్లాలో మరొక ప్రాజెక్టు హైగ్రోబాట్ నియోజకం అక్కపల్లెలో బల్క్ డ్రక్ ప్రాజెక్టు ఒకటి ఇది ఒక ఎన్డీఏ కూటమి విజయం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు క్రయం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధిపై పరుగులు పెడుతున్నారో ఈ ఆరు నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాం గత ఐదేళ్ల పాలన ఏంసరగ పాలన అరాచక పాలన అవినీతి పాలన ఏ విధంగా రాష్ట్రం సరళనాశనం అయింది ఏ విధంగా వర్గాలు కుదేలయ్యాయి ఇవన్నీ చక్కదిద్దుకొని అభివృద్ధిపై పరుగులు పెడుతున్న ఈ ఈ యొక్క తరుణంలో మంచి అవకాశం నీకు వచ్చింది దీన్ని మనం దాన్ని దాన్ని మనం వినియోగించుకోవాలి ప్రజల్లో కూడా తీసుకువెళ్ళాలి ఈ అపోహలు కూడా పోగొట్టాలి గ్రీన్ హైడ్రోజన్ అంటే గ్రీన్ అంటేనే పర్యావరణ హితం ఎకో ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంటల్ ఫ్రెండ్లీ అసలు గ్రీన్ అనే పదం ఉందంటేనే ఎవరికి ఏ విధమైన హాని కలిగించినటువంటి ప్రాజెక్టు ముందుగా ప్రతిపక్షాలు కూడా దాన్ని గోరంగా దుష్ప్రచారంగా తీసుకెళ్తూ ఉంటాయి ఒక మంచి పని చేస్తున్నారంటే దాన్ని ఏ విధంగా దాన్ని బ్యాట్ చేయాలి ప్రజల్లో ఏ విధంగా చిత్రీకరించాలని దాన్ని కూడా అది కరెక్ట్ కాదని చెప్పి ఈ ప్రాజెక్ట్ యొక్క మంచి జట్లు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళని బాధ్యత ఎన్డీఏ కూటమి నేతల మీద కార్యకర్తల మీద ఉంది మరి దానికి గారు రేపు జరుగుతున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి ముందుగా అధికారులు చెప్పారు ఇదంతా అధికారులు మానిటరింగ్ చేస్తున్నారు మొబలైజేషన్ ఆఫీసర్స్ రూట్ ఆఫీసర్స్ టైం టు టైం షెడ్యూల్ చక్కగా ఇచ్చారు మేడం నాగలక్ష్మి గారు మీ పేరు నాగలక్ష్మి గారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎందుకంటే మొబలైజేషన్ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారికి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు దానికి తోడు చిన్న లోపాన్ని కూడా మనం సరి చేసుకోవాలి మా నాగేశ్వరరావు ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టుగా కోఆర్డినేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధికారులు ఎంత ఏ విధంగా కార్యక్రమాన్ని నడిపించడానికి ముందుకు వెళ్తున్నా दा